హాయ్ బ్రో, మీ పేరేంటి?
Rahim.
Okay brother, present Pawan Kalyan గారు పనితీరు ఎలా అనిపిస్తుంది అంటే ఏం చెప్తారు?
Seize the ship.
బాగుందా?
బాగుంది.
ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉండాలని చెప్పి కొంతమంది టీడీపీ లీడర్లు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
టీడీపీ అంటే పవన్ కళ్యాణే నచ్చుతారు అందరికి, ఎందుకంటే రూలింగ్ బాగుందిగా అది.
ఓకే, బై లోకేష్ గారిని ఎందుకు ఇప్పుడు హైలైట్ చేసి లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటే బాగుండేదని టీడీపీ లీడర్ కొంతమంది అంటే మాటలు అనేది అంటున్నారు, ఎందుకంటారు ఇంత సడన్గా?
మనకు తెలియదు కానీ అది.
ఓకే, మీరైతే యాక్సెప్ట్ చేస్తారంటారా? అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్లేస్లో వేరే అంటే ఒక లోకేష్ గారు ఉండాలని చెప్పి టీడీపీ అధినేత అంటున్నారు.
లేదు లేదు, పవన్ కళ్యాణే ఉండాలి.
ఓకే ఓకే,
సీఎం పవన్ కళ్యాణే.
సీఎం నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణేనా?
పవన్ కళ్యాణ్ అయిపోవాలంటారా? అంటే పరిస్థితి మారిపోయి లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయ్యారనుకో, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటంటారు?
అలా ఏం అవ్వదులే అన్న.
ఏంటి లోకేష్ గారు అవుతేనా? ఏ అవడు నాకు తెలిసి, పవన్ కళ్యాణే.
అవదంటారు పవన్ కళ్యాణ్. ఎందుకంటే అంత నమ్మకం ఏంటి? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు అంత బాగా నచ్చిందా? ప్రజలకి దగ్గరలో ఉన్నారనిపిస్తుందా?
మాకైతే నచ్చింది.
నచ్చింది. నమ్మొచ్చు అంటారా పవన్ కళ్యాణ్ గారిని అసలు?
నమ్మొచ్చు.
ఓకే, ఇంత సడన్గా IT minister Lokesh గారు కాదు బ్రో, ఇంత సడన్గా IT minister Lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి ఆలోచన అనేది తీసుకున్నారు కదా, ఇది యాక్సెప్టబుల్ అంటారు మీరు?
ఏమో అన్న మరి మరి
మీకైతే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ మీదే ఉందంటారు ఫోకస్ అంతా?
పవన్ కళ్యాణ్.
Okay bro, thank you.
అవును.
Hi bro, మీ పేరేంటి?
బన్నీ అన్న.
Present deputy CM Pawan Kalyan గారు రూలింగ్ ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుంది. మరి అదేవిధంగా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండాలని చెప్పి కొంతమంది టీడీపీ లీడర్లు అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమో అన్న, పవన్ కళ్యాణ్ అయితేనే బాగుండిద్దిలే అన్న.
అవునా? అంటే బేసికల్లీ చాలామంది లోకేష్ గారు ఉంటే బాగుంటుంది అని టీడీపీ లీడర్ ఇప్పుడు పాయింట్ అవుట్ చేసి రేస్ చేస్తున్నారు ఈ టాపిక్ని ఇంత హైలైట్గా. ఇంత సడన్గా ఎందుకు రేస్ చేస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు కదా, కానీ కొంతమంది బాగానే చేస్తున్నారు అంటున్నారు. ఇంత త్వరగా లోకేష్ గారు వచ్చి డిప్యూటీ సీఎంగా ఉండాలని చెప్పి కొంతమంది లీడర్స్ అంటున్నారు. మీరు యాక్సెప్ట్ చేస్తారంటారు దీన్ని?
లేదులే అన్న, పవన్ కళ్యాణ్ అంటే కొంచెం విషయం కాబట్టి అందుకు.
ఓకే ఓకే, ప్రజలకి మంచి చేస్తారని నమ్మకం ఉందా?
అది చేస్తారని ఉందన్న.
ఓకే, బేసిక్గా అన్ఎక్స్పెక్టెడ్గా డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని సెలెక్ట్ చేసి పెట్టేశారు అనుకో, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? ఏ రేంజ్లో ఉండాలనుకుంటున్నారు?
ఏమో అన్న, చెప్పలేమన్న, తెలీదులే అన్న.
యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా? ఓకే, అంటే బేసిక్గా మీకైతే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఉండాలి.
యాక్సెప్ట్ చేయలేను. ఉండాలి.
Okay bro, one word about Pawan Kalyan అంటే ఏం చెప్తారు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
అంతే అంటారా? సినిమాలో చూసి అభిమానం, పొలిటికల్లోకి వచ్చిన తర్వాత ఓకే, ప్రజలకు మంచి చేస్తున్నట్టు కనబడుతున్నారా డిప్యూటీ సీఎంగా?
సినిమాలో చూసా అన్న. కనపడుతున్నారండి, ఇన్స్టా రీల్స్లో వస్తుంటే ఏదో చూసాము అప్పుడు.
ఓకే, రోడ్ల మీద కూడా ఆయన నడుచుకుని వెళ్తున్నారు కదా, సో ఇలాంటి లీడర్ని ఎక్కడైనా చూసారా?
లేదన్న, ఈయనే ఎవరు నడవలేదు ఇంతవరకు.
ఓకే, మీకైతే డిప్యూటీ సీఎంగా?
పవన్ కళ్యాణే.
ఓకే, హాయ్ బ్రో, మీ పేరేంటి?
Money bro.
Okay, present our deputy CM Pawan Kalyan గారు రూలింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, బాగుంది, బాగా చేస్తున్నారు.
సూపర్ ఉంది. అవునా? ఇప్పుడు ఏంటంటే హాట్ టాపిక్, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండాలని చెప్పి కొంతమంది లీడర్స్ అంటున్నారు, టీడీపీ లీడర్స్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ కన్నా మనకు పవన్ కళ్యాణ్ ఉంటే బెస్ట్ అనిపిస్తుంది.
అవునా?
హ్మ్.
అంటే ఇంత సడన్గా లోకేష్ గారు ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎంగా పెట్టుకోవాలని చెప్పి చాలామంది రేస్ చేస్తున్నారు కదా టాపిక్ని, దీనికి మీరు యాక్సెప్టబుల్ అంటారా?
లోకేష్ అంటే ఓకే పర్లా. కాకపోతే మన పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ప్రజలకు బాగా చేస్తారు. మనకి తెలిసిందే కదా పవన్ కళ్యాణ్ గురించి.
అవును. అవును.
ఎప్పటి నుంచి చూస్తున్నాం మనం.
అవును.
అందుకని చెప్పి మనం పవన్ కళ్యాణ్ అనుకోవచ్చు.
ఓకే. ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి లీడర్స్ కొంతమంది చేంజ్ చేస్తే బాగుండే, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉంటే కాకుండా లైక్ IT minister Lokesh గారికి డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేద్దామని కొంతమంది అంటున్నారు కదా.
లేదు లేదు. మనకు పవన్ కళ్యాణ్ ఉంటేనే బాగుండిద్ది. ఎప్పటికైనా కానీ మనకు పవన్ కళ్యాణే చేస్తారు.
అవునా? ఓకే. మేబీ.
ఇప్పుడు ఎందుకంటే మన ఊర్లో కాకపోతే ఎక్కడైనా మనం చూస్తాం కదా! మనం లోకల్‌గా సర్కిల్‌లో తిరుగుతాం కదా!
అవును.
మనం చూస్తూనే ఉంటాం.
ఓకే. Why because డిప్యూటీ సీఎం అనే క్రేజ్ అనేది ఉండిపోయింది అంటారు అలాగా?
అర్థమైద్ది. అదంతే క్రేజేగా పవన్ కళ్యాణ్ అంటే తెలిసిందేగా.
ఓకే.
<chuckles>
మరి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు అయితే ప్రజలకి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుందా? న్యాయం చేస్తున్నారు అనిపిస్తుందా?
న్యాయం చేస్తున్నారు బ్రో. మనం న్యాయం చేస్తున్నారనే కదా మనం అందరం కావాలని చెప్తుంది.
ఓకే.
లేకపోతే ఊరికే చేయకుండా మనం ఎందుకు చెప్తాం? మీరన్నా చెప్పండి.
ఓకే. బ్రో, ఒకవేళ డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
హ్మ్. పవన్ కళ్యాణ్ పరిస్థితి అంటే ఆయన ఎలాగైనా మళ్ళీ పైకొస్తారు.
పైకి వచ్చేస్తారు.
పైకొచ్చేస్తారు.
ఓకే.
దాంట్లో మనకి దాంట్లో తగ్గాల్సిందేం లేదు.
కొంతమంది సీఎం సీటా?
దానికంటే పై రేంజ్‌గా వస్తారు కావాలంటే. సీఎం సీట్ అనే అనుకోవచ్చు. అంతకు మించి.
ఓకే.
<chuckles>
ఓకే. బేసికల్లీ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పొజిషన్ ఇస్తే పవన్ కళ్యాణ్కి సీఎం సీట్ ఇచ్చే పొజిషన్ లెవెల్లో ఉండొచ్చు అంటారా?
అర్థం కాలా.
పవన్ కళ్యాణ్ అంటే IT minister Lokesh గారికి డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉంటే పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే రేంజ్లో ఉండొచ్చు అంటారా?
ఆ! ఉండొచ్చు.
ఓకే. సో మీకైతే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారా డిప్యూటీ సీఎంగా వేరే వాళ్ళు ఉండాలని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
అహా! లేదు లేదు. అహా! లేదు లేదు. పవన్ కళ్యాణే ఉండాలి.
ఓకే.
ఆయన ఉంటేనే మనకేమన్నా మంచి జరిగిద్ది.
ఓకే.
లేకపోతే ఇక చూసారుగా పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు చూసారుగా. ఈ 5 సంవత్సరాలు చూడండి. మీకు నచ్చితే ఓకే. లేకపోతే లేదు.
ఓకే. చూడాలి 6 మంత్స్ 4 మంత్స్కి ఇలాంటి డెసిషన్.
హ్మ్.